ఇక్కడైతే చూడండి, రక్షిత అయితే పడుకుంది. ఇంకా అక్కడ పాల్గొన్న కూడా పడుకున్నాడు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇవన్నీ మడతేసేలకే నాకు తల ప్రాణం తోక్కొస్తుంది.
బట్టలు అయితే చూపించినాను కదా మడత వేయాలనేసి అయితే. ఇంకా చీరలు అయితే ఉన్నాయి. ఇప్పుడు చీరలు అయితే మడత పెడుతున్నాను. ఇంకా ఉతికేదైతే ఉతకొచ్చు కానీ మడత పెట్టి ఎత్తి పెట్టుకోవాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. నాకు ఈ పిల్లలతో తల ప్రాణం తోక్కొస్తుంది.
మా పిల్లలు అయితే మహా అల్లర్లేండి, చాలా అల్లరి.
అల్లరంటే చాలా అల్లరి చేస్తారు.
పాల్గొనాకైతే స్కూల్ అయితే చాలా రోజులు గ్యాప్ పడింది. ఈరోజు కూడా సెలవు ఇచ్చినారు.
ఈరోజు కూడా లేదు సెలవు అంట ఈరోజు కూడా. అంటే సెలవు అంటే సెలవు ఏం కాదు, ఏదో కోడిగుడ్లు అవి పాలు ఇయ్యాలనేసి ఈరోజు అయితే టీచర్ వద్దనిందంట స్కూళ్ళు.
పాల్గొన స్కూల్ లేదా ఈరోజు?
ఎన్ని రోజులు దాదాపు అయితే మా అమ్మ వాళ్ళ ఊరికి పోయి వచ్చినప్పటి నుంచి అసలు స్కూల్ అనేది లేదు పాల్గొనకి. నా తలకాయ నీట్గా ఉందా?
ఎప్పుడు మేము వాళ్ళ ఊరికి పోయినాం, మళ్ళా యాడికి పోయినాము, మళ్ళా మేము వాళ్ళ ఊరికి పోయినాం, మళ్ళా కదిరికి పోయినాం, మళ్ళా ఇంటికి వచ్చినాం.
స్కిప్ చేయి, స్కిప్ చేయి.
అయితే షర్ట్ వేసుకుంటున్నాడు, ఇంకా షర్ట్ భారీ వేసుకుంటున్నాడు. అట్లా ఎవరికే కానీ రాదు వేసుకునేకి.
ఆయమ్మ చూడు,
వా వాళ్ళ చెల్లెలు అయితే ఇంక నిలబడి చూస్తుంది.
ఆయమ్మ చూడు, ఆయమ్మ చూడు.
ఎట్లా చూస్తుంది అంటే నిలబడి ఇట్లా చూస్తుంది వాళ్ళ అన్నయ్యని. నాకల్లా కాదు, అన్నయ్య కళ్ళు చూడు. చూడండి పాల్గొన వేసుకుంటున్నాడు. ప్యాంట్ అయితే చెడ్డి మీదే వేసుకున్నట్లున్నాడు, టీ షర్ట్ మీద అంగి వేస్తున్నాడు. పాల్గొన ఎక్కడికైనా పోతున్నావా? పాల్గొన
మా మా వాడు స్కూల్కి పొమ్మంటే పోడు కానీ పార్కులకి ఊరికి పోదామంటే ఈయన బిర్యానీ రెడీ అవుతాడు.
బొమ్మలు అన్నీ కొనుక్కురాల పాల్గొనాకే కదా పాల్గొన?
వాళ్ళ నాయన తీసిస్తాడంట బొమ్మలన్నీ.
ట్రైన్ కొనుక్కొని రాలా నీకే? ఏడా లేదు నీకు ట్రైన్ లేదు, ఏమీ లేదు. ఏడుంది? ఎన్నున్నాయి? మూడని నాలుగు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎన్నున్నాయి
కొక్కిరేళ్ళు కొక్కిరేళ్ళు.
చేస్తాను.
రక్షమ్మతి భారీ అది చేస్తుంది రక్షి.
పడతావమ్మా, కిందికి పడేటట్లే ఉన్నావు నువ్వు.
వాళ్ళ పెద్దమ్మని ఇక్కడికి ఇచ్చి పంపించింది పాపం నేను. మళ్ళీ దీంట్లో కూడా డివైడ్ చేసుకోవాలా అన్నవి చెల్లెలివి
ఏంటి వీడియోలా బట్టలా?
కాదు. వెనక్కి పడినాయమ్మ.
మొత్తానికి సాయి వాళ్ళు మైకి తెచ్చుకున్నారు.
సరే లైక్ తెచ్చిన ఓపెన్ చేసి పొద్దున్న చూపిస్తానులే.
పార్కుకే పలుగునా పోతాండేది. పార్క్ పార్కుకి పోతానమ్మా పలుగున. ఆ అమ్మకు వాళ్ళ నాయన ఒకటే ఉంటే చాలు, పగలంతా నేను పట్టుకున్నా వాళ్ళ నాయన ఖచ్చితంగా ఉండాలంటది. ఎక్కువ శాతం వాళ్ళ నాయన దగ్గరికే. ఇప్పుడైతే బట్టలు అయితే అయిపోయినాయి, ఇంక నేను సర్దుకుంటాను. చాలు
పాల్గొనాది కూడా అయిపోయికొచ్చింది. పాల్గొన అయిపోయికొచ్చిందే, పెట్టుకున్నావు కుండీలో.
చాలు.
ఏం రచ్చి ఇది ఇక్కడ చూడు, నిలబడుకో, నిలబడుకోవాలా. Ready ready.
దీంట్లో ఇత్తనాలు సౌండ్ వస్తుంది. ఇదిగో ఇదో చూడు, లేదు ఇత్తనాలు ఇదైపోయినాయి, ఊడిపోయినాయి దాంట్లోకి.
కాయ పచ్చిగా ఉంటుంది, అదే పచ్చిగుంటేనే.
ఓకే, ఇంక ఇదబ్బా నాదైతే. ఇంకా చూడండి ఒకసారి ఎట్లా నేనైతే అన్నీ వేసుకున్నాను. Bye friends, bye friends.
బాగా చెప్పు మరి రచ్చి.
Rakshi bye అమ్మా, బాయ్ ఫ్రెండ్స్.
అమ్మ చెప్తుంది.
చాలే. ఖచ్చితంగా అబ్బా కచ్చిది కొట్టి కొట్టి పెడుతుంది నన్ను. కంట్లో సుక్క నీళ్ళు రాలే, ఊరికే అరుస్తుంది. అబ్బా ఓ మా అమ్మని అంటచ్చులే మా అమ్మ అని. అబ్బా అబ్బా అమ్మ కొరికి కొరికే కొత్తది పాప.
ఏందమ్మా ఏంది కావాలి నీకు? ఏమి యాక్టింగ్ బాగుందమ్మా నీ యాక్టింగ్. బా బా తలకాయ నత్త తల్లి, అబ్బా తలకాయ నత్తదమ్మా. అబ్బా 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 కొరుకుతుంది, కొరికి వస్తుంది. అబ్బా వాడు పడుకున్నాడు, అయినా అరుస్తూనే ఉంటుంది పాప. అక్కడ చూడు పాల్గొన అయితే పడుకున్నాడు చూడండి. మా అమ్మ అయితే ఇంకా అరుస్తానే ఉంది. బా ఎంత బాధ వచ్చిందనిలాగా అరుస్తుందో చూడండి ఆ పాప. అంతసేపు ఏడ్చినా పాప కంట్లో చుక్క నీళ్ళు బయటికి రాలేదు చూడండి. యాక్టింగ్ మాత్రం బ్రహ్మాండంగా చేస్తుంది. తలకాయ బండకు కొట్టుకునేది, మనుషులు వచ్చి గుద్దేది, అట్లా చేస్తుంది మా పాప. చూడండి అంతసేపు ఏడ్చినా చుక్క నీళ్ళు రాలే. తలనొప్పిస్తుందా తలనొప్పిస్తుందా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఎవరు కొట్టరు నిన్ను? ఏమ్మో ఎవరేం కొట్టరు, ఎవరు కొట్టరు? ఇది చూపి నన్ను చూపి, నన్ను చూడు, నా కళ్ళ చూడు మమ్మీ. ఎవరు కొట్టరు నిన్ను? కొట్టినారా? ఎవరు కొట్టరు? అయ్యమ్మో. పాల్గొన అయితే స్కూల్కి పోయి వచ్చి ఇంకా పడుకున్నాడు. మళ్ళా అటు పోయింది చూడండి, గూడు దగ్గర పోయింది. అల్లరి చేస్తుంది తనంతట తనేను. మళ్ళా ఎవరో కొట్టినట్టు ఏడుస్తుంది చూడు. ఇంకా చూడండి సంసారం చేస్తుంది మా అమ్మ గిన్నెలతోన.
పడుకోవా మమ్మీ, పడుకోవా నువ్వు? రే డాడీ పడుకోవా? రక్షిత చూడి మో ఓ తల్లి రక్షమ్మ వచ్చిలే. డాడీ వచ్చా, డాడీ వచ్చింది. మమ్మీ ఇందా ఇందా పుట్ట రక్షి హాయ్ బాయ్. బాయ్ అంటే చూస్తారు చూడండి. బాయ్ రక్షి, నేను పోతాను బాయ్. మమ్మీ బాయ్ మా మా ఆంబెట్టుమా, మా ఆంబెట్టుమా, ఆంబెట్టుమా మమ్మీ ఆంబెట్టే, ఆంబెట్టు, ఆంబెట్టు, ఆంబెట్టుమా, ఆంబెట్టే. మామిడికాయ అయితే తింటాను ఇంకా.
తినచ్చా తోలు తినచ్చా.
వద్దంటే ఆమె తింటాదంటే. మమ్మీ ఏం తింటున్నావమ్మా? నాకే మమ్మీ, నాకేమా మా, నాకేమా మా, నాకేమా రక్షమ్మ, రక్షి నాకి మమ్మీ
లచ్చి లచ్చిత లచ్చి.
మౌ ఏయ్ నాకి ఏమా, నాకు కొంచెం ఏమా ఎట్లా తింటుంది చూడు రక్షే. ఈ రెండు పళ్ళు వచ్చినాయి చూడండి మా పాప. ఎలక పళ్ళు, ఎలక పళ్ళు, ఎలక పళ్ళు ఎట్లా వచ్చినాయి చూడు. ఆ రెండు పళ్ళతోనే తినేస్తుంది ఏందన్నా కానీ. మమ్మీ నాకిలే, మా నాకి మా మా ఏమా ఏయ్ మమ్మీ నాకి మా కొంచెం ఏమా. రక్షికైతే జ్వరం వస్తుంది, వన్ not two ఉంది, నూట రెండు ఉందంట జ్వరము. ఇప్పుడైతే చెక్ చేయించుకొని వచ్చినాను. అయితే రక్షితకి జ్వరం వస్తుంది అనేసి అయితే ఇడ్లీ తెప్పించినాము. కొద్దిగా తినింది, అది చూడండి ఆడ ఆటలాడుకుంటుంది. వాళ్ళ నాయన వచ్చేసరికి జ్వరం అంతా ఎగిరిపోయింది మా పాపకి. వాళ్ళ నాయన్ని చూస్తే చాలు జ్వరం అంతా ఎక్కడ పోతుందో తెలీదు.
ఎట్లా రక్షి బ్యాగ్ వేసుకో, బ్యాగ్ వేసుకో, వేసుకో, బ్యాగ్ వేసుకో,
నూట రెండు ఉండే జ్వరము వాళ్ళ నాన్న వస్తానే ఎట్లా పోతుందో చూడండి.
వేసుకో, బ్యాగ్ వేసుకో, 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 బ్యాగ్ వేసుకో.
ఇంకా మేమైతే డ్రై గోబీ అయితే తెచ్చినాడు మాకు. వాళ్ళ అన్న యాడే కానీ ఉండడు, ఆ పాపనైతే సతాయిచ్చేది తప్ప వాడికి ఏమీ తెలియదు.
లేదమ్మా తీసేద్దాం.
ఇంకా ఆయమ్మ కొంచెం తినేసి పక్కకైతే పోయింది. ఇంక ఎప్ప తింటున్నాడు చూడండి. అసలు చెల్లెలు జ్వరం వచ్చిందనే బాధే లేదు మా పాల్గొనలో.
అది ఆడుకుంటాను చూడమ్మా. ఆ బ్యాగ్ వేసుకోవాలా అమ్మ? వేసుకుంటే తీసేస్తాండి.
స్కూల్కి పోతుంది మా బాబు ఇంకా కొద్ది రోజులు ఉంటే.
మా రక్ష స్కూల్ పోతావా? రక్షితమ్మా స్కూల్ పోతావా? స్కూల్ పోతావా? అమ్మయ్యా
చూడండి అట్లా యాక్టింగ్లు మాత్రం తక్కువ ఏమి ఉండదు యాక్టింగ్లో.
చూడండి వేసుకునేది తీసేసేది.
రక్షి స్కూల్కి పోతావు తల్లి?
పైన అబ్బా అంటదా రక్షితమ్మా? లేదబ్బా దెబ్బలు పడతాయిలే.
చూడండి ఆ పాప యాక్టింగ్ చూడండి, ఎవరు ఏమనుకోకుండా కూడా ఎట్లా ఏడుస్తుంది చూడు.
పైన జ్వరమా?
కోపం మాత్రం చాలా ఎమ్మకి.
మా అబ్బా పైన, మా అబ్బా పైన
రండి ఫ్రెండ్స్ మీరు కూడా తిందురు డ్రై గోబీ. మా పాల్గొన్న రెండు మిక్స్ చేసుకొని తింటున్నాడు. రక్షిత చూడండి పడుకొని మాట్లాడుతుంది.
బాగుందా పలోనా?
ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పినానా.